హాయ్ అండి, నమస్తే. Welcome to H N U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మగ్గం వర్క్ వేస్తానని చెప్పాను కదండి. ఇదైతే నేను వర్క్ చేసిన బ్లౌజ్ అండి. ఎంత సింపుల్గా బాగుంది కదా చూడ్డానికి. పింక్ కలర్ బ్లౌజ్ పీస్ పైన ఈ డిజైన్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంది. ఆన్లైన్లో మగ్గం వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను అని చెప్పాను కదండి. ఇవాళ నుండి అయితే నేను మగ్గం వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా మనకు ఆర్డర్ ఇస్తే మగ్గం వర్క్ మన దగ్గర చేయించుకోవచ్చు, బ్యాంగిల్స్ చేయించుకోవచ్చు, మ్యాచింగ్ శారీ పిన్ కానీ, సెంటర్ క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్ కానీ అన్నీ మ్యాచింగ్ మన దగ్గరే చేయించుకోవచ్చు అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండే నేనైతే మగ్గం వర్క్ చేసిస్తాను. మగ్గం వర్క్ ప్రైస్ ఎలా ఉంది అనేది మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండే స్టార్ట్ చేస్తున్నాను మగ్గం వర్క్. అందులో బ్లౌజ్ పీస్కే హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ వరకు బ్లౌజ్ పీస్కే పోతుందండి. ఈ వర్క్ అయితే చూసారు కదా, సింపుల్గా ఎంత బాగుందో. నెక్ అయితే ఇలాగా డిజైన్ చేశానండి. కస్టమర్ వచ్చేసి సింపుల్గా కావాలి అని చెప్పేసి అడిగారు, అందుకోసమని ఇలాగ సింపుల్గా చేశానండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఓన్లీ నెక్కి హ్యాండ్స్ చివరికి మాత్రమే డిజైన్ కావాలి అని చెప్పేసి అడిగారండి. అలాగే డిజైన్ చేశాను. నాకైతే ఈ వర్క్ చాలా బాగా నచ్చిందండి. ఇవాళ నుండి అయితే మగ్గం వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరికైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. మళ్ళీ చెప్తున్నానండి, మగ్గం వర్క్ అయితే మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండే స్టార్ట్ అవుతుంది. ఇవాళ నుండి స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఇవాళ నైట్ వరకు ఆఫర్ అనేది పెడుతున్నానండి. ఏంటి అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మగ్గం వర్క్ బ్లౌజ్ సెలెక్ట్ చేసుకుంటే హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేస్తానండి. అంటే మగ్గం వర్క్ ఈ రోజు మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తానండి. అంటే ఫైవ్ హండ్రెడ్ అయితే ఫోర్ హండ్రెడ్. మీరు ఎంత డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా అందులో ఒక హండ్రెడ్ రూపీస్ అయితే నేను తగ్గించిస్తానండి. ఆ ఆఫర్ మాత్రం ఇవాళకి మాత్రమేనండి. రేపటి నుండి మాత్రం ప్రైస్ ఎంత ఉంటే అంత తీసుకుంటాను. ఇవాళ అయితే హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తున్నానండి ప్రతి ఆర్డర్ పైన, ప్రతి బ్లౌజ్ పైన. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you, thanks for watching.